Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన శబరి వైరాలో శబరి వాటర్ ప్లాంట్ బండి ట్రాలీ ఆటో. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. మనోడు వాటర్ సప్లై చేస్తుండగా వస్తా వస్తా ఏంటంటే ఈ బండి లారీకి చిన్న కటింగ్ వచ్చి ఈ బండి వెనకాల బంపర్ తగిలిందంట. ఈ బండి వచ్చేసి చాయిస్ మొత్తం కూలిపోయింది, ఇరిగిపోయి అక్కడికక్కడికి. చూడండి ఎలా ఉందనేది. ఫ్రంట్ లోపల మొత్తం కూడా ఆల్రెడీ వెలుగు పెట్టుంది. తర్వాత వచ్చి మొత్తం ఓపెన్ అయిపోయింది అనమాట. లోపల మొత్తం ఇరిగిపోయింది. హ్యాండిల్ బెండ్, రేజ్ బెండ్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ మొత్తం చాయిస్ పనికి రాకుండా అయిపోయింది. మనోడు మెయిన్ లక్ ఏంటంటే హ్యాండిల్ వచ్చేసి ఫ్రంట్ మన కాళ్ళ దగ్గరికి వచ్చి అలా ఇరకపోయింది అనమాట. కొద్ది సైడ్ అయ్యింది మనోడు, ఎందుకంటే సైడ్ కూర్చుంటాడు కాబట్టి మనోడికి లక్లో ఏం కాలేదు. అందుకే ఎప్పుడైనా కానీ బళ్ళు తోలేటప్పుడు మనం ఫోన్లు అనేది పక్కన పెడితే మంచిది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గుంటలలో కూడా నిమ్మలంగా పోతే మంచిది. ప్లస్ లారీని కూడా, లారీలైనా ఏ వెహికల్ అయినా కానీ ఎదర ఎంత కొద్ది గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ బండికి వచ్చే చాయిస్ అసలు పనికిరాదు. ఈ బండికి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండికి ఇప్పుడు మనం ఈ చాయిస్ మొత్తం కూడా ఓపెన్ చేసి దీనికి వచ్చేసి ఇంజన్ మెయిన్ మెయిన్ పార్ట్స్ మొత్తం ఇంజన్, గేర్ బాక్స్, తర్వాత వచ్చేసి పిల్ల చాయిస్ మొత్తం కూడా పార్ట్స్ మొత్తం ఓపెన్ చేసి ఫ్రంట్ ఫోర్క్తో సహా మొత్తం ఓపెన్ చేసి దీనికి వేరే అంటే ఇప్పుడు మళ్ళీ దీనికి వచ్చేసి కొత్త చాయిస్ అనేది వేస్తాం అనమాట. అది వచ్చేసి అప్పిదైతే కాదు, ఏది వేస్తాను అనేది నేను ఫిట్టింగు మీరు చూడండి. కొద్దిసేపటికి మొత్తం పార్ట్స్ మొత్తం కూడా ఇప్పుడు ఓపెన్ ఓపెన్ చేస్తాం అనమాట. మనం కూడా వచ్చేసి ఎలింగ్ కట్ చేస్తాం. ఫస్ట్ ఈ యొక్క చాయ్ మన ట్రక్కుని మొత్తం కూడా బోల్ట్ మొత్తం స్టక్ అయిపోయినాయి కాబట్టి ట్రక్ను మొత్తాన్ని కూడా మనోడు వెలింగ్ పెట్టి కట్ చేస్తారు లోపల బోల్టు. రైట్, ఓకే, ట్రక్ ఉన్న బోల్ట్ మొత్తం కూడా వెల్డింగ్తో కట్ కట్ చేసినాం అనమాట. ఇప్పుడు ఇక నెట్టేద్దాం లెఫ్ట్కి ట్రక్కుని. ఆగా ఆగరా ఓకే, ట్రక్ వచ్చేసింది. ఇప్పుడు ఉన్న పార్ట్స్ మొత్తం గేర్ బాక్స్, ఇంజిన్ మొత్తం కూడా ఎటు జెడ్ పిల్ల చేస్తో సహా మొత్తం ఓపెన్ చేద్దాం. Okay right, engine gear box సెట్తో సహా మొత్తం చాయిస్తో సహా బీకేసిను. చాయిస్ వచ్చేసి అదే అనమాట. చాయిస్కి ఏమి కూడా లేవు, డీజిల్ ట్యాంక్ ఒకటే ఉంది. డీజిల్ ట్యాంక్ తర్వాత వచ్చి ఫ్రంట్ ఫోర్క్ ఒకటి ఉందన్నమాట. డీజిల్ ట్యాంక్ కొత్త వేసేది, తర్వాత వచ్చి ఎయిర్ ఫిల్టర్ కూడా మనకి పనికి వచ్చేది అనమాట. దాన్ని బీగుతున్న మనోడు. ఇంజిన్ వచ్చేసి ఇది బిఎస్ ఫోర్ ఇంజిన్, పిల్ల చాయిస్ టైమర్తో సహా బీకేసిన సెట్టు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏ టు జెడ్ పార్ట్స్ మొత్తం ఓపెన్ చేసేసి మనం కొత్త చాయిస్ తీసుకొస్తా. దానికి ఈ ఓపెన్ చేసిన పార్ట్స్ మొత్తం మళ్ళీ తగిలిచేద్దాం అనమాట. ఓకే ఓకే ఇప్పుడు మొత్తం కూడా A to Z parts open చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం చాయిస్ తీసుకొస్తున్నాం. అది చూడండి, వన్ టూ త్రీ స్టార్ట్. ఇది చాయిస్ అనమాట. ఇది వచ్చేసి మన అప్పి బండికి వచ్చేసి అప్పి బండి చాయిస్ ఉంటుంది. కానీ ఏంటంటే దీనికి ఇది వాటర్ ప్లాంట్ బండి కాబట్టి అప్పి చాయిస్లు మనకి అందుబాటులో లేవు అనమాట. దానివల్ల ఏంటంటే లేట్ అవుతుందని చెప్పేసి మనకి ఈ యొక్క గ్రూప్స్ కంపెనీ తెప్పించినాం. ఇదేంటంటే అప్పితో పోల్చుకుంటే కొద్దిగా లైట్గా మందం ఉంటుంది అనమాట చాయిస్ అనేది, అందుకే తెప్పించేసినాం. చూసారా, ఇది వచ్చేసి ఏంటంటే మనం బయట తెప్పించింది కాదు, డైరెక్ట్గా అసలు తయారీ కన్ను తెప్పించిన అన్నమాట ఈ యొక్క చాయిస్ అనేది. చూడండి ఎలా ఉందనేది కొత్తది.
చూడు చుట్టమాట. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఓపెన్ చేద్దాం ఈ యొక్క సీల్స్. తమ్ముడు ఇది ఇక్కడ పాస్పోర్ట్ ప్యాకింగ్ అనేది హెవీ హెవీ పెట్టారన్నమాట గట్టిగా. ఈ యొక్క క్లాంప్ ఫిట్టింగ్ చూసారా ఎంత హెవీ ఉందనేది. ఇక్కడ కూడా వచ్చేసి ఐరన్ ఐరన్ ఉంది గట్టిగా మందం అవుతాయి. దగ్గర కూడా మందం కల్లా ఐరన్ ముక్కలు ఇక్కడ పెట్టారు ఫిట్టింగ్ అనేది. దీనికి తగ్గట్టు మంచిగా ట్రక్ అనేది బేస్ కావటం కోసం బోల్ట్ ఫిట్టింగ్ అనేది ప్లస్ హెవీగా ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి లోపల కూడా ఒకసారి ఎలా ఉందనేది చూద్దాం. ఎప్పుడైనా కానీ మనం ఒక షాయిస్ తీసుకునేటప్పుడు చెక్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ అనమాట ఈ యొక్క ఐరన్ అనేది మనం మందం ఉంటే ఈ యొక్క బాడీ అనేది వంగిపోదు, ప్లస్ ఇక్కడ సైడ్లో ఎడ్జులు ఎడ్జులు అనేవి క్రాక్ రావు అనమాట. కాబట్టి నేనుకుంటే ఇది హెవీగానే ఉందని చెప్పేసి దీన్ని చెక్ చేసి మరీ తీసుకున్నాను అనమాట. ఇది కంపెనీ ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఇది బయట తీసుకుంది కాదు. చూడండి ఇక్కడ దీంతో మందం ఉందని చూసారు, ఇక్కడ చాలా హెవీగా ఉందన్నమాట. ఇది సైడ్ కూడా మొత్తం కూడా ఇక్కడ మొత్తం కూడా మందమే ఉంది, పర్లేదు బాగానే ఉంది హెవీ. రైట్. ఇప్పుడు దీనికి మనం ఏ ఏ పార్ట్స్ అయితే ఓపెన్ చేసినా అన్నీ కూడా మొత్తం కూడా దీనికి ఫిట్టింగ్ చేసి బండిని లైన్ చేస్తా చూడండి ఎలా ఉంటుంది అనేది. తర్వాత లాస్ట్లో దీనికి దీన్ని తీసుకొచ్చిన కాస్ట్ ఎంత అయింది, మొత్తం ఎక్కించినందుకు ఎంత అయింది అనేది చెప్తా. Okay right. ఇప్పుడు దీంతో పాటు నేను తీసుకొచ్చిన పార్ట్స్ కూడా ఏమైనా చూపిస్తాను అనమాట. బోల్ట్ ఫిట్టింగ్ ఎవ్రీథింగ్ ఏమైనా కానీ ఇప్పుడు చూపిస్తా చూడండి ఏమేమి తీసుకొచ్చిన అనేది దీంతో పాటు. అదా ఓకే, మనం తీసుకొచ్చిన పార్ట్స్ వచ్చేసి ఫస్ట్ తీసుకొచ్చింది మనం చాయిస్ అనమాట. చాయిస్ తర్వాత వచ్చేసి ఇవి హెడ్ లైట్లు. ఇది వచ్చేసి మనం అప్పి పనికిరావు గారు దీనికి తేజ వాళ్ళ తీసుకొచ్చినాం. సెట్ సెట్లు అనమాట ఇవి. చూసారు ఎలా ఉన్నాయని కంపెనీ సెట్లు ప్రతి కూడా షోరూమ్ ఐటమ్ అనమాట. చూడండి లోపల ఎలా ఉందనేది. లెఫ్ట్ సైడ్ ఇది ప్యాక్ చేయాలి, ఈ ప్యాక్ చేయి, ఇందులో ప్యాక్ చేయి. తర్వాత వచ్చేసి మన వాళ్ళకి ఫోక్స్ కోసం ఈ యొక్క లైట్లు తీసుకొచ్చుకున్నారన్నమాట అక్కడ. తర్వాత బెడ్లు, ఛార్జ్ బెడ్లు, ప్రీమియర్ ప్లస్.
ఆంటీ దగ్గరికి వెళ్తున్నాను.
తర్వాత వచ్చేసి షాక్ అప్ గేర్లు యాక్షన్ కోసం. ఇవి వచ్చే ఇవి వచ్చేసి కూడా రెండు అనమాట. ఇది వచ్చేసి ఏం కంపెనీ, మెండా కంపెనీది ఛార్జ్ షాక్ అప్ గేర్లు.
ఇవేం తీసుకున్నావు ఆన్లైన్లో?
తర్వాత వచ్చేసి ఇది హెడ్ లైటే తీరా, ఇది ఏం సెల్లూరు రా పద్దాల. తర్వాత రైజింగ్ లెవరు, ఇది వచ్చేసి మనకి పైప్ అనేది బెండ్ అయింది కదా. తర్వాత లైట్కి సంబంధించిన స్క్రూ ఫిట్టింగు. ఇది వచ్చేసి Menda company wiring kit front plus back. తర్వాత అవుటర్లు అన్నీ కూడా పిఓపి అవుటర్లు. ఇవి వచ్చి కూడా మొత్తం గే గేరు వేలు కానీ అన్నీ ఎటు జెడ్ అనమాట అవుటర్లు అనేది. ఒక హ్యాండ్ బ్రేక్ తప్పనిచ్చి అన్నీ ఉన్నాయి ఇందులో. తర్వాత ఇకపోతే ఇవి వచ్చేసి ప్లాంజర్లు, బిఎస్ సిక్స్ ప్లాంజర్లు తీసుకొచ్చాం దీనికి. బోల్డ్ రా, బోల్డ్ది ఆ కవర్, బోల్డ్ కవర్.
ఇంకా ఇంకపోతే ఏంటంటే లాస్ట్ ఈ యొక్క బోల్డ్ అనమాట. దీన్ని చూడండి బోల్ట్, ప్రతి బోల్ట్ కూడా మనం టీవీఎస్ బోల్డే, మామూలు ఒక్కటి కూడా తేలేదన్నమాట. దగ్గర
ఇది కప్ అనమాట. ఇదో జస్ట్ కప్ అనమాట.
ఓకే రైట్. ఈ బోల్డ్ టైమర్ బోల్డ్తో సహా ప్రతి బోల్డ్ కూడా టీవీఎస్ఏ. చూసారా అంత క్వాలిటీ అనేది బోల్డ్, ప్రతి నట్టుతో సహా తెచ్చిన. ఇవన్నీ కూడా బోల్టు. ఇప్పుడు ఇవన్నీ బోల్ట్ కూడా మనం ఇప్పుడు ఇవన్నీ బోల్ట్ కూడా మొత్తం కూడా దానికి ఫిట్ చేసారన్నమాట. చూసారు ఎన్ని బోల్ట్ ఉన్నాయని, టెన్ ఎంఎం పదిహేడు సైజు బోల్ట్ కానివ్వండి, అన్నీ టెన్ ఎంఎం వరకు ఉన్నాయి అన్నమాట. ఇందులో పిల్ల ఛార్జ్ బోల్టు, తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ మన డీజిల్ ట్యాంక్కి సంబంధించిన, తర్వాత వచ్చేసి ఫోర్ కప్పులు డస్ట్ క్యాప్ ఫ్రంట్కి ఇది, తర్వాత వచ్చేసి తమ్ముడు, తర్వాత వచ్చేసి ఈ యొక్క డీజిల్ ట్యాంక్ అనమాట. ఇది కూడా కొత్తదే, దానికి వెల్డింగ్లు పెట్టి మొత్తం ఖరాబ్ అయింది, అది ఓపెన్ చేయదు అట్లా, కాబట్టి ఇది కూడా మేము కొత్త తీసుకొచ్చినాం.
అన్నీ అబద్ధాలే, ఓపెన్ అయింది కానీ
ఓకే, ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మనం బండికి ఎక్కిచేద్దాం. రైట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బండి మొత్తం ఇంజన్ ఫిట్టింగ్ అయిపోయింది చాయిస్కి, టైమర్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. టైమర్కి మొత్తం కూడా ఎటు జెడ్ కొత్త బోల్డ్ వేసినాం అనమాట మనం తీసుకొచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి ఇక మెయిన్ ఈ బోల్డ్ మిగిలిని ఈ బాడీ బోల్ట్, ఈ యొక్క పిల్ల సైజ్ బోల్ట్ లోపలే గనబెట్టి కొడదాం. ఇప్పుడు వచ్చేసి వర్క్ అనేది మన వచ్చేసి వర్క్ అనేది హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ అయిందనమాట.
ఏయ్ రింగుతాయి అన్నా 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 సైడ్ రింగు అటు పక్క నాది పెట్టు, ఇటు పక్క రింగు పెట్టుకో.
పట్ట పట్టు పట్ట తమ్ముడు పట్ట, ఇది పెట్టు పెడతలేదు.
ఏయ్
ఇంకోటి
అదో ఏయ్
ఇంకోటి.
ఏయ్
ఓకే రైట్.
అవతల పక్క రింగ్ పెట్టు. అవతల
ఓకే, ఇప్పుడు ఇక ఫ్రంట్ పోర్షన్ వచ్చేసి ఇక ఫోర్క్ అనమాట. దీనికి వచ్చేసి కప్ కప్పులు కొత్త వేసేసిన, పైకి లేపురా. లోపల ఇప్పుడు మనం చక్కగా టైట్ చేద్దాం. నెడు
పై పెట్టువా
ఏ పైపు పైన పెట్టలేదు దగ్గర అర్థమా. రైట్, చక్కన టైటింగ్ ఇప్పుడేగా టైట్ చేద్దాం స్నానం తీసుకొని. రైట్గా ఇప్పుడు వచ్చేసి మనం ఫోర్కు హ్యాండిల్ ఇచ్చి హ్యాండిల్ ఎక్కి చేద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వచ్చేసి డీజిల్ ట్యాంక్ అనమాట. కొత్తది కొత్తది ఫిట్ చేద్దాం డీజిల్ ట్యాంకు. దానికి వచ్చేసి టెన్ ఎం బోల్ట్ ఒరిజినల్ కొత్తది తీసుకొచ్చాం అనమాట. రైట్.
ఇది కొట్టు, ఇది కొట్టు.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి అవుటర్ లెక్కిచ్చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి డూ మడ్గేర్ మడ్గేర్ అనమాట, సైడ్ మడ్గేరు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ డూము, ఈ రెండుకి ఇచ్చేద్దాం.
ఇప్పుడు ఇక వర్షం అంటే మొత్తం టైట్ చేద్దాం. రైట్, లెఫ్ట్ పోదాం. రైట్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ తెద్దాం. రైట్, ఓకే ఓకే రైట్ అయిపోయింది. డోమ్ ఫిట్టింగ్ ఫిట్టింగ్ చేద్దాం. ఈ యొక్క గ్లాసు ఫిట్టింగ్ చేద్దాం. ఓకే రైట్, గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం ఏం ఎక్కించినాం, ఎలా ఉందనేది ఒకసారి వెనక చెక్ చేద్దాం. మనం డీజిల్ ఇటు సైడ్ డీజిల్ ట్యాంక్, తర్వాత వచ్చేసి ఇంజన్ గడ్డ ఇటు జెడ్ పార్ట్స్ మొత్తం ఎక్కించినాం. తర్వాత వచ్చేసి వెనక బంపర్ ఎక్కించినాం, ఎయిర్ ప్లేట్ ఎక్కించినాం. తర్వాత వచ్చేసి డీజిల్ పైపులు కలెక్షన్ మొత్తం పెట్టినాం. కింద ఒకటి ఉంది, అది కూడా ఇప్పుడు మన వాళ్ళు తీసుకురావడం అయ్యారు. డోర్ మొత్తం అయినాయి. ఇటు సైడ్ వచ్చేసి షాకప్ గేర్, ఇటు వచ్చి షాకప్ గేరు, తర్వాత వచ్చేసి ఛార్జ్ బెడ్ అయినాయి. ఫిట్టింగ్ ఒరిజినల్ అనమాట. ఈ రెండు కూడా షోరూమ్. ఇది వచ్చేసి షాకప్ గేర్ ఒకటే. షాకప్ గేర్ వచ్చేసి మెండా కంపెనీ అనమాట, మెండా కంపెనీ అంట. ఇది వచ్చేసి బాగానే ఉంటున్నాయంట పార్ట్స్ అనేది మెండా కంపెనీ వాళ్ళే. బెడ్ మాత్రం షోరూమ్ ఒరిజినల్ ప్రీమియర్ ప్లస్ అయ్యి. ఓకే, ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ చాయిస్ విషయానికి వస్తే ఏంటంటే ఇది మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు న్యూ మోడల్ బండ్లకి ఇక్కడ వాటర్ ట్యాంకీ వస్తుంది కదా, ఆ ట్యాంకీ ఫిట్ చేసి చేయడానికి ఆ ట్యాంకీ ఫిట్ చేయడానికి ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ రెండు క్లాంపులు ఇచ్చారు. అదే క్లాంపులు దీనికి కూడా ఉన్నాయి చూడండి. ఇంకో లెఫ్ట్ రైట్ ఇక్కడ వచ్చేసి ఇలా వాటర్ ట్యాంక్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మీటర్ పవర్ మీటర్ పెట్టడానికి, ఇక్కడ వాటర్ సప్లై మోటార్ పెట్టడానికి. రైట్, ఇది వచ్చేసి న్యూ మోడల్ చాయిస్ అనమాట. ఓకే, ఇప్పుడు తయారు చేయబడింది, కొద్ది నెలల కింద తయారు చేయబడిన ఒక చాయిస్ అనమాట. ఓకే, ఇప్పుడు బండి మొత్తం కూడా సెటప్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఈ యొక్క ట్రక్ మాత్రమే ఎక్కించేది ఉందన్నమాట. కాకపోతే దానికి కొద్దిగా చిన్న చిన్న వెల్డింగ్లు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆఫ్ చేస్తున్నాం. వైరింగు ఇవన్నీ చేసినాక ఎక్కించినాక అప్పుడు మళ్ళీ ఈ యొక్క బండిని మొత్తం రౌండ్ అప్ తిప్పి ఎలా ఉందని చూపిస్తా. అప్పుడు రేట్ మొత్తం ఎంతకు వచ్చింది ఖర్చు అయింది అనేది కూడా మొత్తం ఫిక్స్ చేసి చెప్తాను అనమాట. ఓకే ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి వైరింగ్ కిట్ కూడా అయిపోయిందన్నమాట. చూసారా ఫ్రంట్ మనం తెచ్చిన వచ్చిన హెడ్ లైట్ క్యాప్లు లైట్లు, తర్వాత వచ్చి చూసారుగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ తెచ్చారు వీళ్ళు, ఎక్స్ట్రా ఫోక్స్ కోసం తీసుకొచ్చుకున్న బల్బు, తర్వాత వచ్చి మొత్తం అయిపోయింది వైరింగ్. లోపల చూద్దాం రండి వైరింగ్. ఇక ఇక్కడ తాళం, తర్వాత స్విచ్లు మొత్తం కూడా పాత డాష్ బోర్డ్ అనమాట ఇది. ఇక్కడ ఇక్కడ వైరింగ్ పీస్ కిట్టు, కొత్త సీల్ కిట్ అనమాట ఇది. చూపించగా ఎంత నీట్గా చేశారని చూడండి, బ్రజర్తో సహా వైరింగ్ నీట్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి బ్యాక్ చూద్దాం. అక్కడ నుండి చూడండి ఇలా వచ్చేసింది. ఇందులోకి వచ్చేసి ఇందులోకి వచ్చేసి ఇక్కడ ఇటుదా రెగ్యులేటర్, తర్వాత వచ్చేసి ఇక్కడ మన స్టార్టర్ మొత్తం కూడా అయిపోయింది అనమాట సెట్టింగు. సైడ్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ సైడ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏంటంటే లైట్లు ఉంటాయి కదా మన సిగ్నల్ లైట్లు, ఇవి వచ్చేసి బ్రేక్ లైట్లు. ఇప్పుడు ఇంకొక గంట తర్వాత అయింది అనమాట పని అనేది.
పెడదాం, ఆడియో పెడదాం.
ఓకే, సెల్ మోటార్తో సహా మొత్తం సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనోళ్ళు ఈ యొక్క ట్రక్ మీద బీడింగ్ వేసేసి బెల్ట్ వేసి వేసి ఈ యొక్క ట్రక్ అనేది పెడతారన్నమాట. ట్రక్ చూద్దారండి దీన్ని ఎలా చేపిస్తున్నాం అనేది.
ఇది ట్రక్కు చూసారా, దీనికి హెవీ గుంటం కోసం వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ బండి కోసం హెవీ బద్దలేసి మన హెవీ రేకేసి లోపల చేస్తున్నాం అనమాట. చూసిన అంత నీట్గా ఉందని కింద కూడా చూడండి, మొత్తం యాంగ్లర్లు వేసి ఇట్లా లోపల సైడ్ ఇది నేను ఈ బద్దెలు వేసి యాంగ్లర్లు ఎల్ ఎల్ యాంగ్లరు వేసి వెళ్ళి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసి సెట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు స్టాండర్డ్ స్టాండర్డ్ ఉంటుంది. చుట్టూ కూడా పైపు స్క్వేర్ పైప్ ఇది. ఇప్పుడు దీన్ని ఈ యొక్క ఆటోకి మన బెల్ట్ వేసి ఎక్కించిన తర్వాత ఈ యొక్క బండి ఎలా ఉంటుంది అనేది మొత్తం వీడియో చూపిస్తాను అనమాట. Okay okay friends, truck fitting అయిపోయింది. చూడండి ఎలా ఉందనేది. స్టాండర్డ్గా మొత్తం బోల్ట్ ఫిట్టింగ్తో సహా మొత్తం కూడా ట్రక్కి ఫిట్టింగ్ చేయించినాం. ఇక్కడ వచ్చేసి లోపల వచ్చేసి ఈ బోల్ట్ అనమాట. చూసారా, మొత్తం కూడా ఆర్క్ వేలింగ్తో ఫుల్ వేలింగ్ లాగిచ్చేసినాం, ఎక్కడ కూడా ఇంత కూడా గ్యాప్ లేకుండా. ఇప్పుడు ఒకసారి డోరు ఓపెన్ చేసి మీకు చూపిస్తా చూడండి డోరు ఎలా ఉందనేది. డోర్ వచ్చేసి ఇదనమాట, హెవీ డోరు. లోపల కూడా చూడండి ఎంత స్టాండర్డ్గా ఉందని, మొత్తం కూడా బోల్ట్ ఫిట్టింగు చూసారుగా. ఇప్పుడు ఒకసారి బండి మొత్తం కూడా ఇప్పుడు చుట్టూరు చూపిస్తా చూడండి ఎలా ఉంటుంది అనేది, ఎలా ఉందనేది చూడండి. ఇటు సైడ్ ఫస్ట్ రైట్ సైడు, తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఫ్రంట్ సైడు గ్లాస్ ఫిట్టింగ్, తర్వాత దీని బీడింగ్ కూడా వేయించిన అనమాట గ్లాస్ మన సెల్ది. తర్వాత వచ్చేసి ఇటు సైడు లెఫ్ట్ సైడు చూడండి ఎలా ఉందనేది. ఇప్పుడు వచ్చేసిగా బ్యాక్ సైడ్ అనమాట, వెనక సైడు చూసారుగా ఎలా ఉందనేది. అయితే మొత్తం కూడా అయిపోయింది అనమాట. అయితే దీనికి వచ్చేసి చేపియాల్సిన పని కొద్దిగా ఉందన్నమాట. అది వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న పనులు అవి కూడా వచ్చేసి ఒకటే ఈ యొక్క ఈ యొక్క గ్లాస్ తుడిచే వైపరాను, తర్వాత వచ్చేసి లోపల వచ్చేసి మన డ్రైవర్ సీట్ అనమాట. ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ అనమాట. దీనికి వచ్చేసి సీట్ అనేది కుట్టించలేదు మేము, ఎందుకంటే ఈ బండి తోలే డ్రైవర్ వచ్చేసి కొద్దిగా లోపల మన మనోడు ఏంటంటే కొద్దిగా దాని ప్లేస్ని బట్టి నేను వచ్చి సీటు చేపించుకుంటా అని చెప్పేసి మొన్న చెప్పిన అబ్బాయి పోయిండనమాట. కాబట్టి మనోడు ఏంటంటే సీటు ఆయన చేపించుకుంటున్నాడు కాబట్టి వదిలిపెట్టినాం అనమాట ఈ యొక్క సీట్ అనేది. ఇంకా వచ్చేసి పని మొత్తం కూడా క్లోజ్ అయిపోయింది. ఓకే రైట్. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా బండి ఎలా ఉందనేది, ఎలా చేసినాం అనేది. చాయిస్ ఖరాబ్ అయిన బండికి, ఈ యొక్క బండికి యాక్సిడెంట్ అయిన బండికి దీనికి వచ్చేసి మొత్తం కూడా ఖర్చు వచ్చేసి దీనికి ఎంత అయిందంటే ఈ యొక్క గ్రూవ్స్ కంపెనీ చాయిసు, తర్వాత వచ్చేసి మనం దీనికి చేయించిన పని ఏంది అసలు, ఈ యొక్క మనం షోరూమ్ నుండి తెప్పించింది, అసలు కంపెనీ నుండి తెచ్చింది ఈ యొక్క చాయిస్ అనమాట. Main chassis, cabin chassis, cabin chassis. తర్వాత వచ్చేసి తతిమాయి మొత్తం కూడా మన షోరూంలో తీసుకుంది, ఖమ్మం షోరూంలో తీసుకుంది పార్ట్స్, తతిమాయి పార్ట్స్. దీనికి వచ్చేసి మనం వైరింగు చూసారుగా పార్ట్స్, హెడ్ లైట్ కానివ్వండి, డూములు కానివ్వండి, వైరింగు గేరింగ్ వైరింగు, తర్వాత ఫోర్ కప్పులు, తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ మన చాయిస్ బెడ్లు, షాకప్ గేర్లు ఈ మొత్తం తీసుకున్నాం. బోల్ట్ ఫిట్టింగ్, బోల్ట్ అన్ని బోల్ట్ అన్ని బోల్ట్ కూడా టీవీఎస్ ఒరిజినల్ కంపెనీ తీసుకున్నాం అనమాట. అవన్నీ కలిసి తర్వాత వచ్చేసి మన ఎందాలు తీసుకున్న సిగ్నల్ లైట్లు, తర్వాత వచ్చేసి ఇంకా ఫిట్టింగ్ వచ్చేసి మనం వైరింగ్ కిట్టు ఇవన్నీ కూడా మొత్తం ఖర్చు వచ్చి ఖర్చు వచ్చేసి ఈ యొక్క ట్రక్తో సహా ట్రక్ వచ్చి పదమూడు వేలు తీసుకోండి ఈ యొక్క ట్రక్ ట్రక్ వెల్డింగ్ వర్క్ చేసినందుకు.
మనం ఇంకోటి ఏంటంటే దీంతో పాటు మనం ఈ యొక్క బాడీ ఓపెన్ చేసినప్పుడు టైమర్ బుస్సులు అనేది కూడా ఈ యొక్క చాయిస్ వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ టైమర్ మనం ఓపెన్ చేసి మంచిగా ఉన్నా లేకపోయినా కానీ ఈ యొక్క టైమర్ బుస్సులు వచ్చేసి కమ్మలో వేయించను. ఈ యొక్క ఒక్కొక్క టైమర్ బుస్సు వచ్చేసి రెండు టైమర్లకి రెండు టైమర్లకి నాలుగు బుస్సులు, తర్వాత వచ్చేసి బోల్ట్ మొత్తం కూడా కమ్మలో వచ్చేసి దానికి పదిహేను వందలు తీసుకోండు టైమర్ బుస్సులు మొత్తం వేసినందుకు, ప్లస్ టైమర్ కూడా కొద్దిగా గొప్ప సెట్ చేసినందుకు. టైమర్ బుస్సులు ఎప్పుడైనా కానీ టైమర్ బుస్సులు ఎప్పుడైనా కానీ మనం ఇలాంటి పెద్ద వర్క్ చేసినప్పుడు టైమర్ కంపల్సరీ బుస్సులు అనేది వేపియాలన్నమాట. దీంతో పాటు మనం ఎప్పుడైనా చిన్న పిల్ల చాయిస్ అనేది వేసినా కానీ పిల్ల చాయిస్ కొద్ది వేయించినా కానీ టైమర్ బుస్సులు అనేది కంపల్సరీగా వేసుకుంటేనే మంచిది అనమాట. ఎందుకంటే దాని మీద లోడ్ అనేది పడదు, ప్లస్ తర్వాత ఏంటంటే టైర్ కూడా కొద్దిగా అరగడం అనేది తగ్గిద్ది అనమాట టైమర్ బుస్సులు వేస్తే. టైమర్ బుస్ కట్టుకుంటే, అదే టైమర్ బుస్ కట్టు లేకపోతే టైర్ తేడా అరిగిద్ది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన బోల్ట్ ఎప్పుడు ఖరాబ్ అయింది అనేది కూడా చెప్పలేమన్నమాట. అంటే బండి రన్నింగ్లో ఒక తీరు ఉండిద్ది అనమాట. డ్రైవింగ్ చేసేటప్పుడు మనం కట్ చేసినా కానీ రైట్ అయినా కానీ కట్ చేసినప్పుడు మనతో పాటు తిరిగి రాదు అది బండి అనేది. ఓకే, ఇప్పుడు దీనికి వచ్చేసి మొత్తం కాస్టు మొత్తం వచ్చేసి ఒక లక్ష ఈ యొక్క ఛాయిస్ అయితే మన సర్వీస్ ఛార్జీ అయితే, తర్వాత వైర్ మొత్తం మన ఖమ్మంలో తీసుకున్న పార్ట్స్ అయితే వెల్డింగ్తో సహా మొత్తం కూడా ఒక లక్ష ఇరవై రెండు వేలు అయిందనమాట. దీని ఖర్చు మొత్తం కూడా వచ్చేసి ఒక లక్ష ఇరవై ఇరవై రెండు వేలకి ఈ యొక్క బండి మొత్తం కూడా మళ్ళీ సీల్ బండి అయినట్టయింది. చూసారుగా బండి ఎలా ఉందనేది. ఇప్పుడు ఈ యొక్క చాయిస్ గ్రేవ్స్ కంపెనీది ప్లస్ గట్టిగా ఉందన్నమాట పార్ట్ అనేది పార్ట్ అనేది కూడా. కాబట్టి ఇప్పుడు మనం వచ్చేసి మనం కట్టుకు తోలుకుంటే బండి ఇది వచ్చేసి ఈ చాయిస్ అనేది ఆరు ఏడు సంవత్సరాలు తిరిగి ఉండదు. ఎందుకంటే తుప్పు అనేది లైట్గా లైట్గా అది వస్తే వచ్చింది, రాకపోతే రాదనమాట. ఎందుకంటే ఇది వాటర్ పాయింట్ బండి కాబట్టి తుప్పు అనేది వస్తుంది లైట్గా. ఎందుకంటే వాటర్ అనేది ఎప్పుడు ఈ యొక్క సర్వర్ అయింది కాబట్టి వాటర్ అనేది దీని మీద. కాబట్టి మామూలుగా మనం వాటర్ బండికి కాకుండా వేరే బండి కనుకో కంపల్సరీ పది సంవత్సరాలు కూడా దొరకవచ్చు ఈ యొక్క చాయిస్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.